హలో అండి, నమస్తే. Welcome back to our channel beauty Bujji. ఈరోజు మనం చిన్నపిల్లల యొక్క బ్రెయిన్ డెవలప్మెంట్ అలాగే ఇమ్యూనిటీ పవర్ అనేది మంచిగా గెయిన్ అవ్వడం కోసము, అంతేకాకుండా చిన్నపిల్లల్లో అనీమియా ప్రాబ్లం అంటే రక్తహీనత రాకుండా ఉండాలంటే ఈ ఫుడ్ అనేది కంపల్సరిగా పిల్లలకి ఇస్తూ ఉండాలండి. ఈ ఫుడ్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, ఈ పాలు కలిపి ఒక్క ముద్ద పెడితే పిల్లలకు వంద రెట్లు కాదండి వెయ్యి రెట్లు బలాన్ని చేకూరుస్తుంది. ఓకే, ఇంతకు ఆ ఫుడ్ ఏంటి, ఎలా తయారు చేసుకోవాలి, ఎటువంటి ఇంగ్రీడియంట్స్ వాడుకుంటున్నాము అనేది చూసేయండి వీడియోని. ఓకే, ఇప్పుడు మీరు చూస్తూ ఉన్నారు ఇందులో రైస్ అలాగే పెసరబ్యాడలండి. ఈ రెండు ఈక్వల్ క్వాంటిటీతో తీసుకొని నేను కోకోనట్ మిల్క్ కొబ్బరి పాలల్లో నానబెట్టాను కాసేపు. నెక్స్ట్ పాలాకు తీసుకొని దాన్ని మిక్సీ జార్లో నున్నగా పేస్ట్ చేసుకున్నానండి. ఇప్పుడు మీరు చూస్తూ ఉన్నది స్ప్రింగ్ ఆనియన్స్, ఉల్లికాడలండి, సన్నగా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ అలాగే క్యారెట్, క్యారెట్ని కూడా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని అలాగే ఒక టొమాటో అండి. ఈ ఫుడ్ని ఏ ఏజ్ పిల్లలకి ఇవ్వాలి అని డౌట్ ఉండొచ్చు కదా, ఆఫ్టర్ వన్ ఇయర్ పిల్లలకి ఇవ్వండి. ఎందుకంటే ఎటువంటి డైజెషన్ ప్రాబ్లమ్స్ అయితే రావు పిల్లలకి. అంతేకాకుండా మంచి హెల్దీ రెసిపీస్ అండి ఇటువంటివి. పిల్లలకు బాగా మెత్తగా చేసి ఇవ్వడం వల్ల తినడానికి కూడా చాలా ఈజీ అవుతుంది. ఇప్పుడు నెక్స్ట్ మనం ఏం చేసామంటే ఒక కుక్కర్ని పెట్టుకొని అందులో కాస్త ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, నెక్స్ట్ మనం యాడ్ చేసింది ఏంటి అంటే వడియం అండి. వడియం కొద్దిగా దోరగా వేగిన తర్వాత మంచి అరోమా వస్తుంది. ఇప్పుడు ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి స్ప్రింగ్ ఆనియన్స్ని వేసుకోవాలి. తక్కువ ఆయిల్ వేసుకోండి, ఎందుకంటే చిన్న పిల్లలు కాబట్టి వాళ్ళకు ఎక్సెస్గా ఆయిల్ అనేది ఇవ్వకూడదు. నెక్స్ట్ ఇవి కొద్దిగా మగ్గిన తర్వాత ఇందులోనే కట్ చేసి పెట్టుకున్నటువంటి క్యారెట్ని కూడా వేస్తూ ఉన్నామండి. మన ఛానల్లో పిల్లలకి ఇంకా మంచి మంచి హెల్తీ రెసిపీస్ అనేటివి అలాగే వెయిట్ గెయిన్ రెసిపీస్ అనేవి ఉన్నాయి. చూడని వాళ్ళైతే ఇప్పుడే చూసేయండి. ఇప్పుడు ఈ క్యారెట్ కూడా కొద్దిగా మగ్గిన తర్వాత నెక్స్ట్ మనం ఇందులో టమోటోని కూడా యాడ్ చేసుకోవాలండి. పిల్లలకు టేస్టీగా ఉంటే తినడానికి బాగా ఇష్టపడతారు. కడుపు నిండా తింటేనే పిల్లలు హ్యాపీగా నిద్రపోతారండి. లేకుంటే చాలా డిస్టర్బ్గా లేస్తూ ఉంటారు. వాళ్ళకు చాలా ఆరాటంగా అనిపిస్తూ ఉంటుంది. కాబట్టి ఎలాగోలాగా పిల్లలకు నెమ్మదిగా తినిపించుకోవాలండి. పిల్లలపైన మనం కోపం చూపిస్తే ఎటువంటి ప్రయోజనం అయితే లేదండి. తినలేదని వాళ్ళను కొట్టడము, తిట్టడము, కోపంగా విసుక్కోవడం ఇలా చేయకూడదు. ఇలా చేస్తే పిల్లలు ఇంకా ఇరిటేట్గా ఫీల్ అవుతారు, చాలా ఎమోషనల్గా ఫీల్ అయ్యి ఏడుస్తూ ఉంటారు. ఓకే అండి, ఇప్పుడు మనం ఇందులో మెత్తగా పేస్ట్ చేసుకున్నటువంటి పాలాక్ని కూడా ఇందులో వేసుకుంటున్నాము. పాలాక్లో మనకు మంచి ఐరన్ కంటెంట్ అనేది ఉంటుంది. పిల్లలకి ఐ సైట్ని కూడా మంచిగా ఇంప్రూవ్మెంట్ చేస్తుంది.
సో ఇటువంటి ఫుడ్స్ అనేటివి పిల్లలకి మనం ఓపికగా చేసి పెడుతూ ఉండాలి. ఇప్పుడు ఇందులోనే మనం పసుపును కూడా వేస్తూ ఉన్నాము. ఇందులో మనం యూజ్ చేసినటువంటి కొబ్బరి పాలు పిల్లలకు ఇవ్వడం వల్ల బ్రెయిన్ డెవలప్మెంట్ అనేది చాలా బాగా ఉంటుంది. అంతేకాకుండా మంచి ఇమ్యూనిటీ పవర్ అనేది వస్తుంది. పొటాషియము ఇందులో అలాగే మెగ్నీషియము ఉండడం వల్ల బోన్ డెవలప్మెంట్ అనేది చాలా బాగా ఉంటుందండి. ఓవరాల్గా పిల్లల గ్రోత్ అనేది హెల్తీగా ఉంటుంది. అంతేకాకుండా పిల్లల్లో చాలామందికి ఐరన్ అనేది తక్కువగా ఉంటుంది. అంటే రక్తహీనత, అనీమియా ప్రాబ్లం లేకుండా ప్రివెంట్ చేస్తుందండి. అంతేకాకుండా ఇందులోనే వైటమిన్ సి అలాగే వైటమిన్ ఈ ఉండడం వల్ల డ్యామేజ్ అయినటువంటి సెల్స్ని ప్రొటెక్షన్ చేస్తుందండి. ఓకే, ఇప్పుడు మనకు త్రీ విజిల్స్ అనేటివి వచ్చాయండి. మనం తగినన్ని వాటర్ యాడ్ చేసుకొని కొద్దిగా సాల్ట్ అనేది యాడ్ చేయండి. ఆఫ్టర్ వన్ ఇయర్ తర్వాతనే పిల్లలకి షుగర్ కానీ సాల్ట్ కానీ ఇవ్వాలండి. చూడండి, ఇలా ఓపెన్ చేస్తే మనకు ఈ విధంగా అయింది. మీకు కావాలి అనుకుంటే ఇంకాస్త వాటర్ వేసేసి కాసేపు అలా వేడి పెడితే సరిపోతుంది. లేదు ఇలాగే మా పిల్లలు తింటారు అనేట్టుగా ఉంటే అలాగే తినిపించుకోవచ్చు, నో ప్రాబ్లం అండి. ఇప్పుడు నేను ఇలా పప్పు గుత్తితో కొద్దిగా స్మాష్ చేస్తూ ఉన్నాను. ఓకే, ఇప్పుడు మనం ప్లేట్కి సపరేట్ చేసుకుందాము. పాపకు తినిపించాలని నేను ప్లేట్లో వేసుకుంటున్నానండి. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా నెయ్యి యాడ్ చేసి పెట్టామంటే సూపర్ టేస్ట్ ఉంటుంది. పిల్లలు చాలా హెల్తీగా గ్రోత్ అవుతారు, ఎంతో హ్యాపీగా తింటారు. మనకు కూడా ఒక మంచి హెల్తీ ఫుడ్ అనేది తయారు చేసి యాజ్ ఏ మదర్గా తినిపించాము అనే ఒక హ్యాపీనెస్ అనేది ఉంటుంది కదా అండి. ప్రతి తల్లి కూడా ఇలానే ఫీల్ అవుతుంది. సరిగా పెట్టలేకపోతే బాధపడుతుంది కదా. అలా కాకుండా మంచిగా చేసి పెట్టండి.